హాయ్ నమస్తే అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మీకు చెడు జరిగే ముందు ఈ అప్ శికునాలు కనిపిస్తాయి మనుషుల ఆచార వ్యవహారాల విషయంలో శకునాల పాత్ర ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఈ శణాలు రెండు రకాలుగా భావించవచ్చు శుభ శికునాలు మరియు అశుభ శకునాలు ఏ పని ప్రారంభించినా శుభ శణం చూసుకుని ప్రారంభించాలి అశుభ శణం ఎదురైతే ఆ పని అసంపూర్ణంగా ముగుస్తుందని మన నమ్మకం మంచి శిగుణం ఎదురు రావడం వల్ల మనం తలపెట్టిన కార్యం ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి కాబట్టి మనకు చెడు జరిగే ముందు ఖచ్చితంగా కొన్ని శిగుణాలు ఎదురవుతాయి అలాంటి చెడు సంకేతాలను ముందుగానే మనం పసిగట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఇలా చేయడం వల్ల మీ జీవితంలో కష్టాలు రాకుండా ఉంటాయి మీరు ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టే ముందు మీకు ఒక్కసారిగా ఏడుపులు వినిపించినా ఎవరైనా ఏడుస్తూ ఎదురు వచ్చినా అది చాలా అపశకనం కాబట్టి ఎప్పుడైనా సరే మీకు ఇలాంటి అపశకనం ఎదురైనప్పుడు మీ ప్రయాణాన్ని వాయిదా వేసుకోవాలని శాస్త్రం చెప్తుంది అలాగే దేవునికి కొబ్బరికాయను కొట్టినప్పుడు అది పాడైపోతే దాన్ని అశుభ సంకేతంగా చూస్తారు ఇలా జరిగితే మీ ఆరాధనలో ఏదో లోపం ఉందని అర్థం అదేవిధంగా కొబ్బరికాయలో పువ్వు వస్తే మాత్రం మీ పూజకు దేవుడు సంతోషించాడని అర్థమట అలాగే మీరు పూజ చేసే సమయంలో దీపం కొండెక్కితే కూడా అది అశుభంగా భావిస్తుంటారు ఇలా జరిగితే మీ ఇంటి యజమానికి డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి అలాగే మీ ఇంటి పెద్దకు కీడు సంభవిస్తుంది ఇక ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు కుంకుమ కింద పడిపోతే అది కూడా అశుభానికి చిహ్నమాట ఇది మీ జీవితంలో ఎన్నో సమస్యలకు కారణమని పండితులు చెప్తున్నారు గుమ్మం మీద తుమ్మకూడదు ఒకవేళ గుమ్మం మీద కనుక తుమ్మితే వెంటనే మీ చేయిని కడుక్కోవాలి అలాగే మీ ఇంటి గుమ్మ మీద పొరపాటును కూడా కాలు పెట్టకూడదు ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు సర్వసాధారణం అయితే ఏ సమస్య వచ్చినా సరే శుక్రవారమే పోరాటానికి దిగవద్దు శుక్రవారం నాడు మీ ఇంట్లో గొడవ జరిగితే ఎప్పటికైనా మీరిద్దరూ విడిపోయే అవకాశం ఉంది మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇంట్లో ఉన్న మగవారు గడ్డం చేయించుకోకూడదు మగవారు ఇలా చేస్తే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది ఇంటి ఇళ్లాలను మహాలక్ష్మితో పోలుస్తారు కాబట్టి పెళ్ళైన స్త్రీలు శుక్రవారం రోజున పొరపాటును కూడా అబద్ధం చెప్పకూడదు స్త్రీలు ఇలా చేస్తే మీ ఇంటి సంపద తొలగిపోతుంది స్త్రీలు స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు వస్తాయి మీ ఇంట్లో కొత్త చీపులు కొనాలంటే శనివారం మాత్రమే కొనుగోలు చేయాలి మిగతా ఏ రోజుల్లోనూ చీపుర్ని కొనకూడదు మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న చీపురును వాళ్ళకు కనపడకుండా జాగ్రత్త పడాలి ఎందుకంటే ఎవరైనా బయట వారు మన ఇంట్లో ఉన్న చీపురును చూస్తే మీ ఇంట్లో ఉన్న అష్టైశ్వర్యాలు వారితో పాటు బయటికి వెళ్ళిపోతుందట ఇక సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంట్లో అపశకునాలు మాట్లాడకూడదు సాయంత్రం సమయంలో తదాస్త దేవతలు తిరుగుతారు కాబట్టి ఈ సమయంలో మనం చెడు మాటలు మాట్లాడితే అవి ఖచ్చితంగా జరుగుతాయి ఇక శుభ శణాల విషయానికి వస్తే పూజ సమయంలో దేవుళ్ళ విగ్రహాల నుంచి పూలు రాలటాన్ని చాలా శుభ సూచకంగా భావిస్తారు అదేవిధంగా దేవుని ఎదుట మీరు వెలిగించే దీపం పూర్తిగా కాలిపోయినా దానిని శుభ సూచికంగా భావిస్తారు ఇలా జరిగితే మీపై దేవతలు సంతోషంగా ఉన్నారని అర్థం చాలామంది కళ్ళలో దేవుళ్ళు కనిపిస్తూ ఉంటారు అలా కళ్ళలో దేవుడు కనిపిస్తే మీకు మంచి జరిగిపోతుందని అర్థం దేవతలు కళ్ళలో కనిపిస్తే త్వరలో మీకు అదృష్టం పట్టి అపారమైన సంపదలు కలుగుతాయని అర్థం జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సమస్యకైనా ఎదుర్కోవడానికి కొన్ని రకాల మంత్రాలు సహాయపడతాయి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకున్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి గోవిందాన్ని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది మహామృత్యుయ మంత్రం పఠిస్తే మృత్యువు మీ దరి చేరదు మీ ఆయుష్ వృద్ధి చెందుతుంది హిందూ గ్రంథాల ప్రకారం మీ చూపుడు వేలుకు బంగారు పొంగరాన్ని ధరిస్తే చాలా మంచిది ఎవరైతే బంగారు పొంగరాన్ని చూపుడు వేలుకు ధరిస్తారో వారికి ఎల్లప్పుడూ అదృష్టం కలిసి వస్తుంది గర్భిణీ స్త్రీలు మరియు వృద్ధులు ఎక్కువ బంగారాన్ని ధరించకూడదు ఇలాంటి వారు ఎక్కువ బంగారాన్ని ధరిస్తే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి ముఖ్యంగా చదువుకునే పిల్లలు విద్యార్థులు వెండి ఉంగరం ధరించడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది చదువులో ఎల్లప్పుడూ ముందు ఉంటారు అలాగే మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఆవు అరుపు అరుస్తున్న శబ్దం వినిపించినా మీకు ఆవు ఎదురొచ్చినా మీకు శుభ సంకేతంగా పరిగణించబడుతుంది మీరు అనుకున్న పనిలో విజయం సాధిస్తారు మీ సంపద కూడా పెరుగుతుంది చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది మీ ముఖం మీద పుట్టుమచ్చలు ఉంటే మీరు చాలా అదృష్టవంతులు ఎవరికైతే ముఖం మీద పుట్టుమచ్చ ఉంటుందో వారు జీవితంలో సకల సౌకర్యాలు పొందుతారు జీవితాంతం విలాసవంతంగా జీవిస్తారు స్త్రీలకు నెలసరి వచ్చిన ఒకటో రోజున నాలుగవ రోజు అలాగే ఐదో రోజున ఖచ్చితంగా తల స్నానం చేయాలి ఇలా తల స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలి ఇలా చేస్తే మీ జాతక రిచ్చాయమన్నా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి పెళ్ళైన ఆడవారు నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు ఇలా చేస్తే మీ భర్తకు ప్రాణగండం ఏర్పడుతుంది కాబట్టి వివాహమైన స్త్రీలు నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు అలాగే పెళ్ళైన మహిళలు బొట్టు లేకుండా ఇంట్లో తిరగకూడదు ఇది మీ ఇంటికి మంచిది కాదు అలాగే శుక్రవారం మాత్రం పొరపాటును కూడా మీ ఇంట్లో మాంసాన్ని వండకూడదు శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం కాబట్టి ఈ రోజున మాంసాహారాన్ని తింటే మీ ఇంట్లో దరిద్ర దేవత దృష్ట వేసుకొని కూర్చుంటుంది స్త్రీలు తమ చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు ఒక గాజుని వేసుకోకూడదు ఇది మీ ఇంటికి దురదృష్టాన్ని తెచ్చిపెడుతుంది ఇక చాలామంది భోజనం చేసిన తర్వాత తమ చేతులను నాగుతూ ఉంటారు కానీ ఇది ఇది చాలా పెద్ద తప్పు ఇలా చేస్తే మీ జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉంటాయి ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్